అదిరేటి డ్రెస్సు మేమేస్తే, బెదిరేటి లుక్ మీరిస్తే, దడా మీకు దడా. ఎట్లుందండి ఈ సాంగ్? సో నాకైతే ఎందుకో ఈ సిచ్యుయేషన్కి ఆ సాంగ్ పాడాలనిపించింది. ఇంతకీ ఈ సిచ్యుయేషన్కి ఈ సాంగ్కి సెట్ అయిందా లేదా, సింక్ అయిందా లేదా, మీరు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే, ర్యాంప్ వాక్ బాగుందా అండి నాది? సో ఇంకా మ్యాటర్ ఏంటంటే, ఇదైతే నిన్న మా ఆయన క్యాంటీన్కి వెళ్ళారనమాట. సో క్యాంటీన్కి వెళ్తే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అనమాట పెద్ద బ్యాగ్ తీసుకోవాలి అనేసి. ఇంతకుముందు లాస్ట్ టైం కూడా మేము చుట్టికి వచ్చే ముందు తీసుకున్నాం బ్యాగ్ ఒకటి, సేమ్ ట్రాలీ బ్యాగ్. కానీ అదేంటంటే కొంచెం చిన్నగా ఉందన్నమాట సైజు. అందులో పెద్దగా బట్టలు కానీ ఏ సామాన్ కానీ ఏం రావట్లేదు అనమాట అసలు. అప్పుడు అనిపించింది అయ్యో ఎందుకు తీసుకున్నామా అనేసి. ఇంకా అందుకనేసి ఇప్పుడైతే మళ్ళీ ఆయనకి ఆ టైంలో ఏమంటారు ఇవి స్టాక్ అయిపోయాయంట. ఇవేంటంటే ఇట్లా రాగానే ఏమంటారు చిన్నపిల్లలు చాక్లెట్లు కొనుక్కున్నట్టు కొనేసుకుంటున్నారండి బాబు. ఇన్నిగానం వాళ్ళు తీసుకెళ్ళి ఏం చేసుకుంటారో తెలియదు కానీ స్టాక్ ఇట్లా రావడమే ఆలస్యం అట్లా అయిపోతుంది అనమాట క్యాంటీన్లో. సో ఇంకా అందుకనేసి మా ఆయన అయితే నిన్న వెళ్తే కనిపించిందంట, ఇంకా టపీమని పట్టుకొచ్చేసాడు అనమాట. అట్లానే ఇంకా కొంచెం సామాన్లు కూడా అయిపోయి ఉండే ఇంట్లో, అందుకనేసి ఇంట్లో సామాన్ కూడా పట్టుకొచ్చిండు అన్నట్టు. ఇంకా దీని ప్రైస్ కూడా అండి, దీన్ని నేను ప్రైస్ లాస్ట్లో చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూస్తూనే ఉండండి. నిజంగా అంటే నాకు అనిపించింది ప్రైస్ ఇది సఫారీ బ్యాగ్ అనమాట, సఫారీ కంపెనీది. సో నేనైతే తక్కువే అనుకుంటున్నాను బయట రేట్తో కంపేర్ చేసుకుంటే. ఎక్కువ తక్కువ మీరే చెప్పాలన్నమాట. సో నేను వీడియో ఎండింగ్ వరకు చూస్తూ ఉండండి, నేను చెప్తా ఉంటాను, వీడియో ఎండింగ్లో చెప్తాను అనమాట. ఇంకా సర్ఫ్ తీసుకొచ్చారనమాట, హెన్కో సర్ఫ్ తీసుకొచ్చారు పిల్లలకి, కొన్ని చాక్లెట్స్, బిస్కెట్స్. సర్ఫ్ ఏంటంటే ఈ సర్ఫ్ 3 kg వస్తే దీనికి ఒక బకెట్ ఫ్రీ వస్తుంది అనమాట. ఇప్పటికి నేను ఒక 4-5 బకెట్లు అయితే జమ చేసి పెట్టినా, ఎందుకంటే మళ్ళీ ఇంటికి పోయేటప్పుడు మంచిగా బాక్స్లో పెట్టుకొని పోవచ్చు కదా, ఇక్కడ ఎందుకు వదిలేసి పోవాలి మనం, ఫ్రీగా వస్తే ఎందుకు వదిలేస్తాను చెప్పండి అనేసి ఇంకా నేనైతే ఒక 4-5 బకెట్లు అయితే సెట్ చేసి పెట్టినా. సో క్వాలిటీ, కలర్ అయితే నాకు పిచ్చ పిచ్చగా నచ్చింది అనమాట. నిజంగా భలే ఉంది కదా అసలు బ్లూ కలర్. మాక్సిమం ఇది ఈ ఒక్క కలర్ ఎక్కువ వస్తుంది అనమాట. ఇంకొకటి గ్రీన్ కలర్ అనుకుంటా, ఆర్మీ గ్రీన్ అనుకుంటా, అదొకటి వస్తుంది, ఇదొకటి వస్తుంది. సో ఇంకా మా ఆయనకైతే ఈ కలర్ నచ్చింది, మా అందరికీ కూడా ఈ కలరే నచ్చింది అనమాట. సో అందుకనే తీసుకున్నారనమాట. సో వీడియో ఎట్లా అనిపించింది? వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 3500.